హలో అందరికీ, ఏ ఆగండి ఆగండి, కాస్త ఈ వీడియో చూసి ఒక చిన్న లైక్ చేసి, అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే భక్తితో ఇక్కడ నేను చూపించే అమ్మవారికి ఒక దండం అయితే పెట్టేసుకోండి, ఖచ్చితంగా నెరవేరుతుందన్నమాట. మీరు ఏం కోరుకున్నా ఆ తల్లి అంత చల్లగా చూస్తుంది. ఎందుకంటే మమ్మల్ని ఆ అమ్మవారే చల్లగా చూస్తున్నారు కాబట్టి మిమ్మల్ని కూడా అలాగే చూస్తుంది. ఇక్కడ వచ్చేసి ఇది మా అత్తమ్మ గారి ఊరండి, అంటే మా హస్బెండ్ వాళ్ళ ఊరు అనమాట. అక్కడ దుర్గమ్మకి శ్రావణ మాసంలో కుంభాలు అయితే చేస్తారండి. మేమైతే కుంభాలని అంటాం, మళ్ళీ ఇంకేమంటారో నాకైతే తెలీదు. తెలంగాణలో బోనాలు అంటారు కదా, ఆ టైప్ అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఈ కార్యక్రమం వచ్చేసి నైటు టెన్ నుంచి స్టార్ట్ చేస్తారండి. ఇంకా తెల్లారేదాకా అయితే ఇట్లా కొనసాగుతూనే ఉంటుందన్నమాట. మీరు కూడా వింటారని చెప్పి కొంచెం సౌండ్ అయితే అలాగే పెట్టాను, ఒకసారి మీరు వినండి. ఎందుకంటే ఆ సౌండ్ వింటే గూస్ బంప్స్ వస్తాయన్నమాట, అలా ఉంటుంది అక్కడ పరిస్థితి అయితే. మీరు ఒకసారి వినండి. మా ఊరు ఊరంతా ఇక్కడ అమ్మవారి దగ్గరే ఉంటుందండి. ఇంకా ఇలాగే కుంభాలు తీసుకుని టెంపుల్ దాకా వెళ్ళి వస్తారన్నమాట. టెంపుల్ కొంచెం దూరంలో ఉంటుందండి. అక్కడ దాకా ఇలాగే ఇలా సౌండ్స్ చేసుకుంటూ ఇలాగే అందరూ నడిచైతే వెళ్తారన్నమాట. మా ఊర్లో జరిగే అతి ముఖ్యమైన అతి పెద్ద పండుగ అయితే చెప్పొచ్చండి ఇది. ఎందుకంటే ఈ అమ్మవారిని కొలవని ఒక గడపంటూ మా ఊర్లో అయితే ఉండదండి. ఏ ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా ముందుగా ఈ అమ్మవారి ఆశీస్సులు తీసుకున్న తర్వాతే ఆ పని అయితే స్టార్ట్ చేస్తారన్నమాట. అంత పవర్ఫుల్ అండి ఈ అమ్మవారు. ఆ అమ్మవారు లేనిదే మా ఊర్లో ఏది జరగదని చెప్తాను నేనైతే. అంత అన్నమాట, అంత భక్తితో ఏదైనా మన నమ్మకాన్ని బట్టే ఉంటుందండి. మా ఊరు ప్రజలు ఆ అమ్మవారిని అంతలా నమ్ముతామన్నమాట. మీరు ఆ అమ్మవారికి ఒక దండం పెట్టుకుని వీడియోకైతే ఒక లైక్ చేయండి.